మహబూబ్ నగర్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని జిల్లా సర్వే మరియు భూమి రికార్డుల అధికారి కార్యాలయంలో 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన సీనియర్ డ్రాఫ్ట్మెన్ ఎస్టీఎం అధికారి కలంజీ జ్యోతి కిష్మాబాయ్ ఓ వ్యక్తి తాను కొనుగోలు చేసిన భూమికి సంబంధించి ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం టిప్పన్ 5,000 రూపాయలు కట్టినప్పటికీ అదనంగా మరో 20,000 అడగగా ఇచ్చే స్తోమత లేకపోవడంతో అవినీతి నిరోధక శాఖ అధికారులను ఆశ్రయించారు. ఈ రోజు జిల్లా కలెక్టర్ సమీకృత కార్యాలయంలో సర్వే ల్యాండ్ రికార్డు కార్యాలయంలో అధికారులు పథకం ప్రకారం అరెస్టు చేశారు. రేపు వరంగల్ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని మీడియాకు తెలిపారు.
గత నెల 28వ తారీఖు నాడు వరంగల్కు చెందిన ఒక ఫిర్యాదుదారుడు మహబాద్ శివార్లో బుమ్ముడూరు అనే విలేజ్లో 3 ఎకరాల ల్యాండ్ కొని ఆ ల్యాండ్ మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయో ఏమో అని టీపన్ కొరకు కలెక్టర్ కాంప్లెక్స్ మహబాద్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ సర్వే ల్యాండ్స్ ఆఫీస్కి వచ్చి టీపన్ కొరకు అప్లై చేశాడు. అప్లై చేసిన తర్వాత 10-15 రోజుల వరకు కూడా రాకుంటే ఈ నెల 12వ తారీఖు నాడు land and survey department senior draftsmen కలిసి అతని పని గురించి అడగగా ఆ ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ తనకి 20,000 రూపాయలు లంచంగా కావాలని అడిగింది. ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసినాడు. అయితే ఈరోజు 20,000 రూపాయలు జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ గారు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈమెను రేపు ఏసీబీ కోర్ట్ హన్మకొండలో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయుటగాను డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి.